October 29, 30వ తారీఖుల్లో vruchika rashi variki oka phone call valla jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీడియోని vruchika rashi వారు కాస్త రహస్యంగా చూడండి. ఎందుకో ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే అప్పుడే మీకు మేమేం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు 9989794560. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఇక ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పూర్తిగా కూడా ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను కూడా మీరు గమనించవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక ఈ యొక్క vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరి స్వభావం ఎలా ఉంటుంది, phone call వల్ల వీరికి ఏం జరుగుతుంది, అలానే ఎలాంటి ఆశ్చర్యానికి గురి చేసే వార్తలు వింటారు. ముఖ్యంగా వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలో మీకు అర్థమవుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క స్వభావం ఎలా ఉంటుంది అంటే, ఏదైనా సరే ఉంటే, అంటే కోపం ఉన్నా ఏది ఉన్నా మనస్సులో దాచుకుంటారు. అందరిలాగా వెంటనే కడుపులో నుండి బయటికి కక్కివేయరు. అంటే ఏదున్నా సరే కానీ మనస్సులో దాచుకుంటారే తప్ప ఎదుటి వ్యక్తులపైన అంత ఈజీగా అయితే చల్లరు. అయితే కొన్నిసార్లు మాత్రం వీరి హార్ట్ని టచ్ చేసే మాటలు కూడా కొంతమంది వ్యక్తుల దగ్గర నుండి వింటూ ఉంటారు. అంటే వీరి మనస్సుని ఎంతో బాధ పెట్టేటటువంటి అంశాలను, వీరి మనస్సుని ఎంతో బాధ పెట్టేటటువంటి విషయాలను కొన్నిసార్లు వింటూ ఉంటారు. అలా విన్నప్పుడు మాత్రం అది వీరి మనస్సులో తట్టుకుపోతూ ఉంటుంది. అయితే వీరు ఖచ్చితంగా కూడా దానిని గుర్తు పెట్టుకుంటారు, మనస్సులో పెట్టుకుంటూ ఉంటారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు డెఫినెట్గా దానిని బయటికి కక్కేస్తూ ఉంటారు. అంటే వృచ్చికం అంటేనే తేలు ఆకారాన్ని, తేలు గుర్తుని కలిగి ఉంటుంది. ఈ యొక్క తేలు ఎలా ఉంటుంది అంటే సాధ్యమైనంత వరకు కూడా తమ పని తాము చేసుకుంటూ వెళుతుంది. తాము ఎవ్వరినీ కూడా ఏమీ అనదు, చాలా సునాయాసంగా తాను పని తాను చేసుకుంటూ వెళుతుంది. కానీ తమ దారికి ఎవరైనా ఎదురొచ్చినా అడ్డొచ్చినా ఇక కంట్రోల్ చేసుకోలేక తోకతో ఖచ్చితంగా కూడా కాటు వేస్తుంది. అప్పుడు దానిలో ఉండే విషం అంతా కూడా ఎదుటి వ్యక్తిలోకి పాకుతుంది. అంటే మనిషి స్వభావం కూడా ఈ vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకి అలానే ఉంటుంది. అంటే వీరు కోపిష్టి వారు అని కాదు, చాలా సున్నితమైన మనస్సు ఉంటుంది. కానీ ఎవరైనా వీరి మనస్సుని నొప్పిస్తే వెంటనే దానిని అనకుండా దానిని కాస్త మెల్లిమెల్లిగా రిలీజ్ చేస్తూ ఉంటారు. అంటే సమయం కోసం, సందర్భం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలానే వీరు ఎవరిని సాధ్యమైనంత వరకు ఏమీ అనరు. అలానే వీరి దారికి ఎవరైనా అడ్డస్తే మాత్రం వారిని ఊరుకోరు. అలా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క స్వభావం అయితే ఉంటుంది. వీరు ఎవరిని ఏమీ అనరు, ఎవరైనా వీరిని ఏమైనా అంటే ఊరుకోరు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కోపం ఉండదు. అలానే ఎదుటి వ్యక్తుల పైన ఎలాంటి ద్వేషము ఉండదు. ఎవరిని కూడా అవమానించరు. ఎవరిని కూడా బాధ పెట్టే మనస్సు వీరిది కాదు. ఎవరినైనా ముందర వెంటనే మాట మాట్లాడిస్తే వారి మనస్సు నొచ్చుకుంటుందేమో అని కూడా ఆలోచించే వ్యక్తులు చాలా సున్నితంగా సునాయాసంగా ఉంటూ ఉంటారు. కానీ వీరి పట్టుదల ఎలా ఉంటుంది అంటే చాలా గంభీరంగా ఉంటుంది. పట్టుబట్టింది తప్పకుండా సాధించి తీరాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అదేవిధంగా వీరి వ్యక్తిగత సమాచారాలను ఎవరితో కూడా షేర్ చేసుకోరు, అన్నీ కూడా మనస్సులో దాచుకుంటారు. ఎందుకు అంటే వీరికి అనిపిస్తూ ఉంటుంది, మనం ఏ విషయాన్ని అయినా ఎవరితో షేర్ చేసుకున్నా దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనం అనేది లేదు. ఎవరు మన యొక్క సమస్యలను తీర్చరు. మన సమస్యను మనమే తీర్చుకోవాలి, మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి, మన యొక్క స్ట్రాంగ్ డెసిషన్ అనేది మనమే తీసుకోవాలి తప్ప ఎవరు కూడా ఇలా మనకు ఇన్వాల్వ్ అవ్వరు, మన కష్టాన్ని ఎవ్వరూ కూడా తీర్చరు అనేటటువంటి భావన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలా వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది సాధించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అలానే వీరి యొక్క వ్యక్తిగత సమాచారాన్ని కానీ, కుటుంబ విషయాలను కానీ ఇరుగు పొరుగు వారికి చెప్పడానికి కానీ ఇష్టపడరు. వీరు ఏదైనా మనస్సులో దాచుకుంటారు. అలానే బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, కష్టం వచ్చినా వీరు ఒక్కరే సింగిల్గా ఉంటారు. అలానే వీరికి ఎవరైనా ఒక మంచి మిత్రులు ఉంటే వారితో షేర్ చేసుకుంటారు, అంతే తప్ప ఎవరితో పడితే వారితో అస్సలు కూడా చెప్పుకోరు. అంతేకాకుండా వీరు పట్టుదలతో ఏదైనా సాధించగలుగుతారు. ఒకటి మనస్ఫూర్తిగా ఇది సాధించాలి అని అనుకున్నారు అంటే 100% కూడా అది సాధించి తీరుతారు. 100% కూడా అందులో విజయం అనేది పొందే వరకు కష్టపడుతూనే ఉంటారు. ఎన్ని రకాల సమస్యలు ఎదురైనా, ఎన్ని రకాల ఆటంకాలు ఎదురైనా వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరికి మంచితనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ అస్సలు కూడా ఓర్చుకోలేరు. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నా, ఎవరు కష్టాల్లో ఉన్నా ఆ కష్టాల నుండి బయటికి తేవాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలానే కష్టం అనేది అందరికీ ఒకేలాగా ఉంటుంది అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. కష్టం ఎవరికి వచ్చినా ఒకటే, ఎటువంటి సమస్యలు అయినా సరే వాటిని గట్టెక్కించాలి అనేది ఎక్కువగా ఉంటుంది.
కొన్నిసార్లు వీరి దగ్గర డబ్బు అనేది లేకపోయినా, వీరికి అవసరాలకి డబ్బు అనేది చేతిలో లేకపోయినా ఇతరులకి అవసరానికి సహాయం చేస్తూ ఉంటారు. ఇలా వీరి యొక్క మంచితనం అనేది చాటుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా కూడా వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా అంటే చాలా మంచితనాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరి దృష్టిలో ఎప్పుడైనా సరే అందరూ కూడా సమానత్వమే అని అనుకుంటూ ఉంటారు. అందరినీ సమానంగా చూస్తూ ఉంటారు. అలానే వీరు చెప్పుకోలేని ఒడిదుడుకులు ఎన్నో ఎదుర్కొన్నారు. ఒక ప్రేమ విషయంలో చూసుకున్నా, ఒక స్నేహం విషయంలో చూసుకున్నా, ఒక రక్త సంబంధీకుల విషయంలో చూసుకున్నా చాలా వరకు కూడా అంటే వీరు నమ్మనివి కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ఇలా చేసింది వీరేనా, వీరిని మేము ఎంతగానో నమ్మాము అని చెప్పి అంటూ ఉంటారు. అంటే వారు నమ్మక ద్రోహానికి కూడా గురి అవుతూ ఉంటారు. కానీ వీరికి తగిలిన ప్రతి ఎదురు దెబ్బ కూడా వీరికి ఒక అవకాశమే, ఆయుధమే అని చెప్పుకోవచ్చు. వీరికి ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, అలానే ఎన్ని రకాల అవమానాలు ఎదురైనా అవన్నీ కూడా వీరికి ఒక ఆయుధాలతో సమానం. ఖచ్చితంగా కూడా వాటిని ఆయుధంగా చేసుకుంటూ ఉంటారు. వాటిని ఖచ్చితంగా ఒక విజయంగా మార్చుకుంటూ ఉంటారు. అలా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని పొందుతారు. ఎవరైతే వీరిని కష్టాల్లో ఉన్నప్పుడు చీకొట్టారో, వీరి దగ్గర డబ్బు లేనప్పుడు బాధ పెట్టారో, డబ్బు విషయంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వీరికి వచ్చిందో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవటమే కాకుండా ఆర్థిక రీత్యా కూడా చూసుకున్న వీరికి మంచి ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్లు అయితే గనక vruchika rashi variki ఒక స్త్రీ కారణంగా కూడా అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరు ఎక్కువగా ఇష్టదైవాన్ని ఆరాధించాలి. వీరికి అంటే ఏదైనా ఒక పని చేతిదాకా వచ్చి చేజారిపోతూ ఉన్నా, లేదా ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉన్నా, వివాహంలో ఆటంకాలు వస్తూ ఉన్నా, వివాహాది శుభకార్యాలు జరగకపోయినా, అలానే వీరికి ఏదైనా సరే అంటే చేతి దాకా వచ్చి చేజారిపోవటం, నోటి దాకా వచ్చి దానిని కూడా చేజారిపోవటం, నేలపాలు కావటం అంటూ ఉంటాం కదా. అలా ఏదైనా మన దగ్గరి వరకు వచ్చి ఏదో ఒక ఆటంకంతో ఆగిపోవటం, లేదా ఒక బిజినెస్ కానీ ఇంకా ఏదైనా ప్రారంభిద్దాం అనుకునేటప్పుడు ఖచ్చితంగా అది కూడా ఏదో ఒక సమస్యతో ఆగిపోవటం, ఇలా ఎదురయ్యే ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించబోతూ ఉంది. అయితే ఈ యొక్క vruchika rashi variki ఒక phone call valla matram oka pachi nijam anedi telustundi. మరి ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలో తెలుసుకుందాం. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, సొంత వ్యక్తులు, మనం అనుకుంటాం వీరు మన వారే కదా, మన రక్తమే కదా, మన బ్లడ్ రిలేషనే కదా అని. కానీ వారిలోని ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. వారు అంటే లోలో ఉండి మీరు హైలో ఉంటే, లేదా మీ తెలివితేటలతో మీరు ఒక మంచి జాబ్ని సంపాదించి మంచిగా సంపాదించుకుంటూ సమాజంలో మంచి పేరు ప్రతిష్టను పొందుతూ స్నేహితులతో చాలా చక్కగా ఉండి మీ యొక్క బంధుమిత్రులతో కలిసిపోయి సరదాగా గడుపుతూ ఉంటే వారు చూస్తూ ఓర్చుకోలేరు. మాకెందుకు ఇలా లేదు, మేము ఎంత కష్టపడినా మాకెందుకు ఫలితం లేదు, వీరికి ఎందుకు మంచి స్థాయి ఉంది, అలానే వీరికి ఎందుకు సమాజంలో ఒక మంచి పేరు ఉంది అనేది వీరు ఆలోచిస్తూ ఉంటారు. అలానే ఎప్పుడెప్పుడు మీరు ఏ సందర్భంలో ఎదుటి వ్యక్తుల నుండి తిట్లు తింటారా, అంటే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని మెచ్చుకోవటం మానివేసి తిట్టడం మొదలు పెడతారా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మీ చుట్టూ ఉండే వ్యక్తులే మీరు ఎంతగానో నమ్మిన మీ స్నేహితులు, మీ రిలేషన్స్, వారి వల్లే సమస్యలు వస్తూ ఉంటాయి. మీ పక్కనే ఉంటారు, మీతో మంచిగా మాట్లాడినట్టే ఉంటారు, కానీ సమస్యను సృష్టిస్తూ ఉంటారు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్యలు అనేవి అధికముగా ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల ఈ యొక్క వీడియోని రహస్యంగా చూడాలి. ఎందుకంటే ఏ వ్యక్తులు ఎలా మీకు ఉన్నారో తెలియదు, అంటే ఏ వ్యక్తులు మీ పక్కనే ఉండి మీ చెడు కోరుతారో తెలియదు. కాబట్టి అలాంటి వ్యక్తులకి దూరంగా రహస్యంగా ఈ వీడియోని ఒంటరిగా చూడటం వల్ల మీకు మేలు జరుగుతుంది. అలానే మీకు ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల విపరీతమైన రాజయోగం కలిసి వస్తుంది. ఇలా మీకు పట్టే అదృష్టాలు ఎదుటి వ్యక్తులు తెలిస్తే, ఎదుటి వ్యక్తులు తెలుసుకోవటం వల్ల వారు మీకు దృష్టిని పెట్టే అవకాశం కూడా ఉంటుంది. మరి ఇలా మీకు మంచి జరిగేటప్పుడు కూడా కొన్ని దుష్టశక్తులు అడ్డుకుంటూ ఉంటాయి, అవి మన కంటికి కనిపించవు. అలానే దుష్టశక్తులను తొలగించటంలో ఉప్పు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే నెగిటివ్ శక్తులను తొలగించటంలో ఉప్పు చాలా చక్కగా అద్భుతంగా పనిచేస్తుంది. దొడ్డు ఉప్పు. దొడ్డు ఉప్పుని ఒక బౌల్లో పోసి ఇల్లంతా కూడా ఉప్పు బౌల్ని పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగి చివరికి ఆ ఉప్పుతో ఇంటికి దిష్టిని తీసి దానిని నీటిలో వేసి కరిగించి ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ నీటిని వెయ్యాలి. ఇలా చేస్తే గనక మీపై ఉండే చెడు మొత్తం కూడా తొలగిపోతుంది. నరదృష్టి కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇలా ప్రతి అమావాస్య రోజుల్లో చేస్తే ఇంకా మీకు తిరుగు లేనటువంటి రాజయోగం అనేది పడుతుంది. ఇక ఈ యొక్క vruchika rashi variki ఒక స్త్రీ phone call చేసి ఖచ్చితంగా ఒక శుభవార్తను చెబుతుంది. ఎవరైతే ఒక రిలేషన్లో ఉన్నారో, ఒక స్త్రీ నుండి మీరు కాల్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో అది ఈ సమయంలో నిజమవుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. October 29, 30వ తారీఖుల్లో vruchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని, అలానే ఒక స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.